నగరంలో ఘనంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే నక్కా జన్మదిన వేడుకలు. మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు జన్మదిన వేడుకలు ఈ రోజు బొంగరాల బీడులోని ఆయన నివాసం వద్ద ఘనంగా జరిగాయి. భారీ కేక్ కట్ చేసి పార్టీ నాయకులు, అభిమానులు, ప్రజా ప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు ఆయనను పూలమాలలతో అభినందించారు, గజమాలలతో అభినందించారు. కేక్ కట్ చేసి పంచుకున్నారు. నక్కాకు ఆత్మీయంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నక్కా ఆనందబాబుతో పాటు అభిమానులు, నాయకులు, ప్రజా ప్రతినిధులు మాట్లాడారు. ప్రజాసేవలో నిండు నూరేళ్లు ఆనందబాబు వర్ధిల్లాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం నక్కా ఆనందబాబును ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను బాపట్ల పార్లమెంట్ తెలుగు యువత ప్రధాన కార్యదర్శిని. ఈరోజు వేమూరు నియోజకవర్గంలో అంబరాల సంబరాలు అంటే అటు వేమూరు నియోజకవర్గంలో ఎప్పుడూ జరగని విధంగా ఆయన గుంటూరులో క్యాంప్ ఆఫీసులో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుండి అనేక కారణాల వల్ల బాబు గారిని అరెస్ట్ చేయటం ఏముంది కానివ్వండి, లాస్ట్ ఇయర్ మనకు వరదలు వచ్చి వినాయకుడి నిమజ్జనాలు జరుపుకోలేకపోవటం మూలాన, వరదలు వచ్చడం మూలాన మనం పుట్టినరోజు వేడుకలకు చాలా దూరంగా ఉండం. ఈరోజు అక్కడ సూపర్ 6 కార్యక్రమం జరుగుతున్నా సరే బాబు గారిని ఒప్పించి 2 సంవత్సరాల నుండి నియోజకవర్గ కార్యకర్తలకి నాయకులకి చాలా దూరంగా ఉంటున్నాను. ఈరోజు వాళ్ళలో మమేకం అయ్యి ఒకలాగానే ఉండాలి, వాళ్ళతో కలిసి నేను పుట్టినరోజు వేడుకలు పాల్గొనాలని చెప్పి పర్మిషన్ తీసుకుని మరి ఇక్కడ ఘనంగా అంబరాల సంబరాలు అనేట్టుగా పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేసుకుంటున్నా. ఎందుకంటే మేము ఆయన్ని విద్యార్థి నాయకుడి నుండి, యువత నాయకుడి నుండి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఉద్యమాలు పడి, అధికారం లేకపోయినా ప్రజలే నాకు ముఖ్యం, నాయకులే ముఖ్యం, కాన్స్టిట్యున్సీ నాకు ముఖ్యం అంట మా ఎమ్మటే అండువెండిగా ఉండి కార్యకర్తకు ప్రతి కష్టం వచ్చినా సరే మా ఎమ్మటే నడిచి ఏ చిన్న కార్యక్రమం పెట్టినా మాలో పాల్గొని ధైర్యం చెప్పిన నక్కా ఆనందబాబు గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు నియోజకవర్గ తరఫున తెలియజేసుకుంటున్నాం. అందరికీ వచ్చి ఈడ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ ధన్యవాదాలు.
అభ్యున్నతిగా కృషి చేసినటువంటి డాక్టర్ నక్కా ఆనందబాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎంతో గొప్పగా ఏర్పాటు చేసినటువంటి అభిమానులకి, వేమూరు నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు చాలా సంతోషం.
ఆనందబాబు గారి పుట్టినరోజు వేడుకలు మనం చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా జరుగుతూ ఉన్నాయో మనందరికీ కూడా అర్థమవుతూ ఉంది.
నియోజకవర్గంలో ఎప్పుడూ కనువిందు జరగని ఉత్సాహంతో ఈసారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటాం.
ఎందుకనంటే ఆనందబాబు గారు ఈ జిల్లాలో తెలుగు విద్యార్థి నాయకుడిగా తన జీవితాన్ని ప్రారంభించి విద్యార్థి పోరాటాలను స్ఫూర్తిగా తీసుకొని తర్వాత యువత నాయకుడిగా, శాసనసభ్యుడిగా, మరి మంత్రిగా, పాలిట్ బ్యూరో సభ్యునిగా, దళిత బీద బలహీన వర్గాలకి ప్రతినిధిగా ఈ రాష్ట్రంలో పనిచేయటం జరిగింది.
అమ్మ కొంచెం స్టేజీ వీక్గా ఉంది, రాత్రి వాన పడతామని కొంచెం వెనకండి అన్న, కొంచెం వెనకండి.
గతంలో కూడా జరిగినటువంటి అనేకమైనటువంటి ప్రజా ఉద్యమ పోరాటాల్లో కూడా పాల్గొని ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల్ని కూడా బడుగు వర్గాలన్నీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి దోహదం చేసినటువంటి వ్యక్తుల్లో ఆనందబాబు గారు ఒకళ్ళని చెప్పొచ్చు. ఈ రోజున మరి ఈ జన సమూహాన్ని కనుక చూస్తూ ఉంటే ఆయనకి ఎంతటి ఆదరాభిమానాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయో, ఈ యొక్క జిల్లాలో ప్రత్యేకించి ఆయన యొక్క ముద్ర ప్రతి వ్యక్తిని కూడా ఏ ఊరు వెళ్ళినా కూడా కనీసం ఒక 20-25 మందిని పేర్లు పెట్టి పిలిచేటటువంటి వ్యక్తి నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే మన రాష్ట్రంలో మన జిల్లాలోనే ఆనందబాబు గారని చెప్పుకోవచ్చు.
Okay, thank you. Prasad ఇస్తూ అక్కడ ఆపండి, మొహమాటం ఏం లేదు, అందరూ ఒకళ్ళే. ఇటు రామనండి, ప్రతి ఒక్కళ్ళు ఇటు రామనండి. విఐపీలు ఎవరైనా ఉంటే 5 నిమిషాలు కూర్చోమనండి. కాన్స్టిట్యున్సీ నుండి చాలా దూరంగా వచ్చారు. ఎప్పుడూ జరగనట్టు నియోజకవర్గం కోసమే ఈ రోజు సూపర్ 6 కార్యక్రమం ఉన్నా సరే చంద్రబాబు గారి పర్మిషన్ తీసుకుని మరి మనందరం సార్ మీరు ఉండాలి ఈ కాన్స్టిట్యున్సీలో, నాయకులు మయాన పుట్టినరోజు చేసుకోవాలంటే మనందరి కోసం వెళతానని బయలుదేరిన ఆయన కూడా ఆగి ఇక్కడ ఈ పుట్టినరోజు కార్యక్రమంలో మనందరి కోసం పాల్గొనడం జరిగింది.
కాబట్టి అటువంటి ఆనందబాబు గారికి రానున్న రోజుల్లో ప్రభుత్వంలో సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి. ఇస్తే కనుక ఆయన బలహీన వర్గాల్ని, దళితుల్ని, పీడిత వర్గాలని అందరినీ కూడా ప్రభుత్వానికి దగ్గర చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఈ సందర్భంగా విన్నవించుకునేది ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి రానున్న రోజుల్లో ఆనందబాబు గారికి మంచి పదవి ఇచ్చి ప్రజల పక్షాన నిలబడే ఒక నాయకుడికి కనుక మీరు పదవి ఇచ్చినట్టయితే ఆ పదవికి వన్నె వస్తుంది.
ఈరోజు ఆనందబాబు గారు మనందరం ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. సార్ మీరు గబగబా రావాలి సార్,
కాబట్టి మేము ఈ సందర్భంగా ఆయనకి మంచి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఎదురు ఎవరో రావద్దండి అన్న. ఇక్కడ ఇటు వచ్చే వాళ్ళు మహిళా తల్లులు ఆగిపోతున్నారు.
మన ప్రియతమ నాయకుడు వేమూరు శాసనసభ్యులు అలాగనే మాజీ మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారి 59వ జన్మదిన సభ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు.
అమ్మ మీరు వచ్చేయండి తల్లి, మహిళా తల్లులు రండి అమ్మా.
ఆయన చాలా మంచి వ్యక్తి, దళితుల పక్షపాతి, ఈ సమాజంలో ఏదైనా చేద్దామనే తపన కూడా ఉంది.
బాబా మీరు జెంట్స్ కొంచెం వెనక్కి జరగాలి ప్లీజ్. ఏ రాగి ఆగాగు, మహిళా తల్లులు దిగుతారు, ఆగు ఒక్క నిమిషం ఆగండి.
గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేశాడు దళితులకు కానీ దళితేతరులకు కానీ.
అమ్మ ఇటు చూడండి తల్లి,
భవిష్యత్తులో ఆయన పాలిట్ బ్యూరో సభ్యులే కాకుండా ఇంకా అత్యున్నత పదవులు అధిరోహించాలని, ఆయనకి భగవంతుడు ఆరోగ్యాలు బాగా శక్తి, మంచి ఆలోచన ప్రసాదించాలని మేము కోరుకుంటున్నాం.
అమ్మ వచ్చేయండి అమ్మా, మహిళా తల్లులు వచ్చేయండి. డ్వాక్రా మహిళలు అందరూ రావాలి ప్లీజ్. వాళ్ళు ఇందా నుండి నుంచున్నారు.
ఆంధ్రప్రదేశ్.
మా గురువు గారు పూజ్యులు గౌరవనీయులు పాలిట్ బ్యూరో సభ్యులు నక్కా ఆనందబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. నక్కా ఆనందబాబు గారికి ఇట్లాంటి జన్మదిన శుభాకాంక్షలు మరెన్నో జరగాలని వారి శిష్యులుగా మేము కోరుకుంటున్నాము. ఇట్లాంటి పుట్టినరోజులు నియోజకవర్గ వైడ్గా, అదేవిధంగా జిల్లా వైడ్గా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నక్కా ఆనందబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి వారి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా నాయకులు తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో అత్యంత క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నటువంటి ఆనంద్ బాబు గారికి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని, మంచి ఆయురారోగ్యాలు ఆయనకి దేవుడు ప్రసాదించాలని, ఇంకా ఉన్నత పదవులు కూడా లభించి ప్రజలకు మంచి సేవ చేయాలని కోరుకుంటున్నాను.